PMC ప్రేక్షకులకి నమస్కారం. జనవరి 26 సందర్భంగా ప్రత్యేక కార్యక్రమంలోకి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనతో మాస్టర్ రాము ఉన్నారు. రాము గారితో కొన్ని ఆధ్యాత్మిక విషయాలు చర్చిద్దాం. Welcome Ramu.
Thank you Swamiji.
Yes, మన భారతదేశం సాంప్రదాయాలు సనాతనమైనవి, చాలామందికి ఇబ్బందులు పెడుతూ కనిపిస్తూ ఉంటాయి. నిజానికి దేశానికి స్వతంత్రం వచ్చినా కానీ మనిషికి పూర్తిగా స్వతంత్రం రాలేదేమో అనిపిస్తుంది. అంటే రకరకాల ఆచారాలు, సాంప్రదాయాలు వాటి వల్ల ఇప్పటికీ కూడా నాకు ఏం డౌట్ వస్తుందంటే, చాలామంది స్వామీజీలు వాళ్ళంతా ఉన్నారు, దేవుడంతా సమానం, ప్రతి ఒక్కరి లోపల దేవుడు ఉన్నాడు అని అంటారు. కానీ చాలామందిని ముట్టుకోరు, దూరం నుంచే మాట్లాడాలి, కాళ్ళు కూడా ముట్టుకొనియరు, షేక్ హ్యాండ్ ఇవ్వరు. అంటే ఒక అంటరాని తనలాగా కనిపిస్తూ ఉంటుంది సమాజానికి. దానిపైన మీ అభిప్రాయం ఏంటి?
ఫస్ట్ పాయింట్, మన భారతదేశంలోని సంస్కృతి కానీ సాంప్రదాయం కానీ చాలా గొప్పది, అది అందరికీ తెలుసు. దీంట్లో కొన్ని మూఢనమ్మకాలు ఉన్నాయి, అందుట్లో డౌట్ ఏం లేదు. కానీ చాలా అంశాల వెనకాల సైన్స్ ఉంది.
ఓకే, సైన్స్.
సైన్స్ ఉదాహరణకి భారతీయులు షేక్ హ్యాండ్ ఇవ్వరు, నమస్కారం చేస్తారు.
నమస్కారం.
ఎందుకు నమస్కారం చేస్తారు అంటే, మనం ఒక వ్యక్తిని షేక్ హ్యాండ్ ఇచ్చినప్పుడు మన ఎనర్జీ మన చుట్టూ ఉన్నటువంటి ఆరాతోన, ఆ వ్యక్తి యొక్క ఆరాతోన ఇంటరాక్ట్ అవుతుంది.
ఒక ఆరా ఒక ఆరా ఇంటరాక్ట్ అవుతుంది.
ఒకవేళ అవతల పక్క ఉన్న వ్యక్తి కనుక తక్కువ ఎనర్జీ స్థాయిలో ఉంటే కనుక మన ఎనర్జీ అటువైపు వెళ్ళిపోతుంది.
ఓకే.
ఎట్లా వెళ్ళిపోతుంది? ఫిజిక్స్ ఉంది అందుట్లో. హయ్యర్ పొటెన్షియల్ ఎనర్జీ నుంచి లోయర్ పొటెన్షియల్ ఎనర్జీకి శక్తి సహజంగానే పోతుంది,
హయ్యర్ పొటెన్షియల్ ఎనర్జీ నుంచి లోయర్ పొటెన్షియల్ ఎనర్జీకి శక్తి ప్రవహిస్తుంది, ఓకే.
ప్రవహిస్తుంది. ఎందుకంటే అది న్యాచురల్ సూత్రం.
అందుకనే హయ్యెస్ట్ ఎనర్జీ ఉన్నవాడు వేరే వాళ్ళకి సెకండ్ ఇస్తే లోయెస్ట్ ఎనర్జీ ఉన్న వాళ్ళకి వెళ్ళిపోతుంది అంటారు, వాడి ఎనర్జీ వెళ్ళిపోతుంది అంటారు.
ఎగ్జాక్ట్లీ, అవును. అందుకే గురువుల దగ్గర మనలాంటి వాళ్ళు వెళ్ళి కూర్చున్నప్పుడు మనం చాలా శక్తివంతంగా ఫీల్ అవుతాం. అది సహజంగా గురువు ఇవ్వడు శక్తిని, మనమేం తీసుకోము. యూనివర్స్లో ఉన్న నియమం ప్రకారం మనం తక్కువ శక్తి స్థాయిలో ఉండింటాం. ఒక గురువు సహజంగానే ఎక్కువ శక్తి స్థాయిలో ఉంటాడు.
Energy flows from higher to lower.
Yes, this is the physics science అనమాట.
ఓకే
దాని ప్రకారం గురువుల నుంచి వచ్చినటువంటి శక్తి రకరకాలుగా వస్తుంది.
ఓకే.
కాన్ఫిడెన్స్ మనం ఎక్కువగా ఫీల్ అవుతాము, కరుణ ఫీల్ అవుతాము, స్వాంతన పొందినట్లుగా ఫీల్ అవుతాము. మన లోపల ఉన్న నెగిటివిటీని వాళ్ళది పాజిటివ్ ఎనర్జీ ఎక్కువ ఉంటుంది, వాళ్ళ థాట్స్ అంతా కూడా హై థాట్ లెవెల్లో ఉంటుంది. మన అంతా నెగిటివ్ ఉంది.
ఈ పాజిటివ్ ఎనర్జీ మన లోపలికి ప్రవహించినప్పుడు నెగటివ్ మనం భయంతో కూడుకున్న ఆలోచనలతో ఉన్నవి ఇవన్నీ న్యూట్రలైజ్ అయిపోయి మనమంతా ఆ యొక్క ఒక బంధనం నుంచి బయటపడ్డట్లుగా, స్వేచ్ఛ పొందినట్లుగా, ఒక హ్యాపీగా కాన్ఫిడెంట్గా ఫీల్ అవుతాం.
ఓకే.
కారణం ఏంటంటే the science behind all this rituals.
అందుకే గురువుల సత్సంగం చేయాలంటారు.
ఎస్, వాళ్ళ సమక్షంలో ఉన్నప్పుడు మనం వాళ్ళ నుంచి శక్తిని పొందుతుంటాం.
సేమ్ లైక్ టెంపుల్స్లో కూడా అంతే కదా. అంటే టెంపుల్కి వెళ్ళి కూర్చున్నప్పుడు మనం హ్యాపీ వైబ్స్ వస్తాయి, ఎనర్జీగా ఫీల్ అవుతాం.
ఎగ్జాక్ట్. అవును. ప్రతి వ్యక్తికి ప్రతి ప్రదేశానికి ఒక వైబ్రేషన్ ఉంటుంది.
ఓకే.
ప్రతిదీ. ఇప్పుడు మన ఊర్లో ఉన్నటువంటి టెంపుల్కి అదే సేమ్ గుడికి సంబంధించిన దేవునికి సంబంధించిన టెంపుల్ అడవుల్లో ఉందనుకో, బాగా ఎక్కువ జనాలు ఉన్నారనుకోండి, దానికి ఎక్కువ శక్తి ఉంటుంది.
ఇప్పుడు చాలామంది దేవుళ్ళ అంటారు కూడా కొండల మీద ఉంటారు.
అవును.
తిరుపతిలో బాలాజీ కొండ మీద, యాదగిరి నరసింహస్వామి కొండ మీద, అమర్నాథ్, కేదార్నాథ్, బద్రీనాథ్లు అన్ని కొండల మీద, పుణ్యక్షేత్రాలు ప్రసిద్ధిగాంచిన కొండల మీదనే ఉంటాయి.
ఎందుకంటే దీని వెనకాల సైన్స్ కూడా ఉంది. ఇప్పుడు మనిషికి దగ్గరలో ఉన్నాయనుకోండి, ఎక్కువ మనం మనిషి ఎప్పుడు ఎక్కువగా 90% మనుషులు భూమి మీద నెగిటివ్ థాట్స్తోన ఎమోషనల్లీ ఇంబ్యాలెన్స్డ్గా ఉండి ఆ ప్రదేశాన్ని, ఆ శక్తి స్థాయిల్ని కలుషితం చేస్తూ ఉంటాం.
ఓకే.
సో అందుకే మనము మన చుట్టూ మామూలుగా సిటీల్లో కానీ ఈ ఏరియా ఎక్కువ జనాలు ఉన్న ఏరియాలో మనం ఎక్కువ ఇరిటేట్ అవుతూ ఉంటాం.
అవును.
తర్వాత తొందరగా అలసిపోతుంటాం.
అవును.
తర్వాత మన నెగిటివ్ థాట్స్ ఎక్కువగా ప్రభావితం చూపిస్తాయి.
కరెక్ట్.
ఎందుకంటే ఆ చుట్టూ జనావాసంలో వాళ్ళ యొక్క మైండ్ నుంచి రిలీజ్ అయినటువంటి థాట్స్ నెగిటివ్ థాట్ ఫామ్స్ ఏర్పడి మనల్ని ప్రభావితం చేస్తూ ఉంటాయి.
ఇప్పుడు మనం ఈ రిసెప్షన్ రూమ్లో కూర్చున్నాం అంటే ఇక్కడ కూర్చొని ఆలోచించే వాళ్ళ ఆలోచన తరంగాలన్నీ ఇక్కడ తిరుగుతుంటాయంటావా?
ఎస్, 100%. మన థాట్ ఫామ్స్ని మనము ఒక సైంటిఫిక్ ఒక పరికరంతో రికార్డ్ చేయొచ్చు.
ఓకే.
రికార్డ్ చేసి ఆ థాట్ ఫామ్ యొక్క ఎనర్జీ ఏంటి, దాంట్లో ఉన్న కంటెంట్ ఏంటి, దాంట్లో ఉన్న నెగిటివ్ ఫ్రీక్వెన్సీయా, పాజిటివ్ ఫ్రీక్వెన్సీయా, ఈ మధ్యలో క్వాంటమ్ ఫిజిక్స్ వాళ్ళు బాగా రీసెర్చ్ చేస్తున్నారు.
ఓకే.
అంటే మనము ఒక్కొక్క ప్లేస్లో ఒక్కొక్కలాగా మనం ఫీల్ అవుతాం.
కరెక్ట్.
ప్రకృతిలోకి వెళ్ళే వరకు ఒకలాగా ఫీల్ అవుతాం, టెంపుల్లో ఒకలాగా ఫీల్ అవుతాం. అదే హాస్పిటల్కి వెళ్ళి చూడండి,
హాస్పిటల్కి వెళ్తే మనకు కూడా భయం వేస్తుంటుంది.
హాస్పిటల్లో ఉన్న వ్యక్తులందరూ ఎనర్జీ ప్రకారం తక్కువ స్థాయిలో ఉంటారు.
అవును.
మనం ఇమ్మీడియట్గా ఒక అరగంట సేపట్లో డల్ అయిపోయినట్లు అవుతాం. ఎందుకంటే అక్కడున్న రోగులందరికీ శక్తి అవసరం. మన శక్తి ఆటోమేటిక్గా అటువైపు వెళ్ళిపోతుంది.
ఓకే.
కాబట్టి మనం ఎక్కువసేపు అక్కడ ఉండలేము. సో ఎనర్జీ ప్రవాహాన్ని బట్టి ఈ ఆచారాలన్నిటినీ తయారు చేసిండ్రు భారతదేశ సాంప్రదాయం.
రైట్. అందుకనే మనం కొంతమంది ఇండ్లకి వెళ్తే ఎప్పుడెప్పుడు వెళ్ళిపోదామా ఇంట్లోంచి అనిపిస్తుంది.
ఎగ్జాక్ట్లీ. ఎందుకంటే ఆ ఇంట్లో వాళ్ళ ఆ వ్యక్తుల యొక్క ఎమోషన్స్ అన్నీ, ఇంకొక మాట కూడా చెప్తారు గురువులు, కనీసం 7 సంవత్సరాలు అయిన తర్వాత ఇల్లు చేంజ్ చేయమంటారు,
7 సంవత్సరాలకు ఒకసారి ఇల్లు మార్చమంటారా?
ఇల్లు మార్చమంటారు.
ఎందుకని?
లేదా ఎందుకంటే ఒక వ్యక్తి ఉన్నాడు, కంటిన్యూస్గా అపజయాలు వచ్చినాయి, ఆ ఇంట్లో బాగా కొట్లాటలు ఉన్నాయి, ఆ ఇంట్లో నెగిటివిటీస్ ఉన్నాయి, అపజయాలు, ఏడుపులు, కొట్లాటలు, ఈ ఉన్నటువంటి ఆ వ్యక్తులు ఉన్నటువంటి ఆ ఇండ్లు మొత్తం చుట్టుముట్టంతా ఒక బెలూన్ లాగా ఒక నెగిటివ్ ప్రపంచం ఏర్పడి ఉంటుంది.
ఓ ఆ థాట్ ఫార్మ్స్ అన్నీ అక్కడ ఫామ్ అయి ఉంటాయి.
ఆ ఇంటికి ఒక సపరేట్ అక్కడే ఉంటాయి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనం ఒక డస్ట్బిన్ ఉంది, ఆ డస్ట్బిన్ పక్కనకి వెళ్ళిపోతే సహజంగానే మనకేం స్మెల్ వస్తుంది? బ్యాడ్ స్మెల్ వస్తుంది. సేమ్ ఇప్పుడు మనం కనుక కొత్త వ్యక్తులు ఆ ఇంట్లోకి వెళ్ళిపోతే ఆ ఇంట్లో ఉన్నటువంటి వస్తువుల యొక్క ఆ ఇంట్లో ఉన్న గోడల చుట్టుముట్టు అన్నీ ఈ థాట్ ఫామ్స్ పేర్కొని పోయి ఉంటాయి.
ఓకే.
దీనికి ఒక ఎగ్జాంపుల్ కూడా ఉంది. బంగారానికి సంబంధించి బంగారానికి ఎంత కెపాసిటీ ఉంటుందంటే, ఇతరులుగా ధరించిన బంగారాన్ని కనుక మనం ధరిస్తే, ఆ దాన్ని కనుక కరెక్ట్గా శుద్ధి చేయకుండా కనుక ధరిస్తే యాజ్ it is వాడి మైండ్ సెట్లో ఉన్నటువంటి ఎమోషన్స్ మనలోకి డౌన్లోడ్ అయిపోతాయి.
అచ్చా!
ఉదాహరణకి ఒక రాజునుడు, చక్రవర్తునుడు, చక్రవర్తి ధరించిన కిరీటాన్ని మనం కనుక ధరించినాం అనుకోండి, ఒక కొంతసేపు మనం ఆ చక్రవర్తి లాగా ఫీల్ అవుతాం.
మనం కూడా ఆ అంటామా? <laughs>
Because that thought forms came to us and influencing our aura.
Okay.
అందుకే ఇంటర్నేషనల్ మార్కెట్లో మన యాంటిక్ పీసెస్ అని ఉంటాయి, వస్తువులు.
అవును.
పెద్ద పెద్ద టెంపుల్లో ఉన్న చిన్న రాగి విగ్రహమే కానీ కోట్లు పలుకుతూ ఉంటుంది.
అవును.
దాని ఎనర్జీ వెనకాల ఉన్న సైన్స్ ఎనర్జీ వాళ్ళకి తెలుసు కాబట్టి తీసుకుంటారు. వాళ్ళేం పిచ్చోళ్ళు కాదు.
ఓకే.
అరే గింత ఒక 5 తులాల బంగారు ఉన్న విగ్రహాన్ని వేల కోట్లు ఎందుకు పెట్టి తీసుకుంటారు అంటే అక్కడ బంగారం క్వాంటిటీ కాదు, the emotions that is having.
right. అయితే ఇప్పుడు స్వామీజీలు కానీ గురువులు కానీ ఎక్కడ పడితే అక్కడ తినకపోవడానికి, ఎవరిని అంటకపోవడానికి కారణం ఎనర్జీ సైన్స్ అంటావు.
ఖచ్చితంగా ఇప్పుడు
కానీ అదేదో నువ్వు తక్కువ నేను ఎక్కువ అన్న ఫీలింగ్ కాదు.
కాదు.
రైట్. అయితే సరే, ఇక్కడ మన గురువుగారి విషయానికి వస్తే కనుక పత్రి గారు అందరికీ షేక్ హ్యాండ్ ఇస్తాడు, హగ్ చేసుకున్నాడు.
అవును,
వాడు ఎలాంటి వాడు అన్నది సంబంధం లేదు, వాడు బ్రాహ్మణుడా శూద్రుడా, వాడు దొంగనా లంగానా ఏం సంబంధం లేదు. అందరికీ షేక్ హ్యాండ్ ఇచ్చేవాళ్ళు, అందరితో మాట్లాడేవాళ్ళు, అందరికీ వడ్డీ పెట్టేవాళ్ళు.
ఎస్
నేనైతే పత్రి గారు లాంటి గురువును చూడలేదు. నేను ఎంతోమంది గురువులను కలిశాను, హిమాలయాల్లో తిరిగాను, ఇక్కడ తిరిగాను, ఎంతోమంది గురువులను కలిశాను. కానీ ఆయనలాగా ఫ్రెండ్లీగా కలిసిపోయి షేక్ హ్యాండ్ ఇచ్చే గురువు అంటే ఈయన సిద్ధాంతం ఏంటి మరి? ఈ పత్రి గారికి తెలియదా ఈ సిద్ధాంతం?
ఎస్. ఇక్కడ వ్యక్తులు రకరకాల వ్యక్తులు ఉంటారు. మామూలు వ్యక్తులు, తర్వాత కొంచెం శక్తి స్థాయిని పొందిన వ్యక్తులు, పూర్తిగా ఎనర్జీకి పూర్తిగా అన్లిమిటెడ్గా ఎనర్జీని ఎప్పుడంటే అప్పుడు ఎంత కావాలంటే అంత యూనివర్స్లోంచి ఎనర్జీని తీసుకునే వ్యక్తులు ఉంటారు. మనకు బాగా తక్కువ డబ్బులు తక్కువ ఉన్నాయనుకో, మనం ఎలా చూసి ఖర్చు పెట్టుకుంటాము
బాగా డబ్బులు తక్కువ ఉంటే పిసినారుగా చూసి చూసి ఆలోచిస్తాం, 10 సార్లు ఆలోచిస్తాం.
అంటే చూసి ఆచి తూచి ఒక రూపాయి ఖర్చు పెట్టాలంటే చాలా కష్టపడి పెడతాం.
అవును.
సో వీళ్ళకు దీని గురించి పెద్ద అవగాహన లేదు కాబట్టి పట్టించుకోరు. వీళ్ళు ఆర్థికంగా మామూలుగానే ఉంటారు. మిడిల్ క్లాస్ వాళ్ళు చూడు బాగా ప్రతి దానికి ఆలోచిస్తారు.
అవును.
ఇప్పుడున్న ఈ స్వామీజీలందరూ కూడా మిడిల్ క్లాస్ లాంటి వాళ్ళు.
ఓకే.
వీళ్ళకు కష్టపడి తపస్సు చేసింటారు, కొన్ని రకాల సిద్ధాంతాలు పాటించి ఫుడ్డును, తర్వాత మంత్రశక్తులను, స్తోత్రాలను జపించి కొంత శక్తిని సంపాదించుకున్నారు. వీళ్ళకి ఈ సైన్స్ తెలుసు కాబట్టి ఎవరికి పడితే వాళ్ళకి షేక్ హ్యాండ్ ఇయ్యరు. ఎందుకు? ఎనర్జీ ఊరి కింద లాగేసుకుంటారు. సో వీళ్ళకి శక్తి పోతుంది కాబట్టి కొంచెం డిస్టెన్స్ మెయింటైన్ చేస్తారు.
మనం బాగా చూడొచ్చు, బయట ఒక సింహాసనం మీద కూర్చొని మన మామూలు వాళ్ళందరినీ కింద పెట్టింటారు.
అవును.
మనం షేక్ హ్యాండ్ ఇవ్వరు, కనీసం కాళ్ళను కూడా ముట్టుకోరు.
తగలరు.
టచింగ్ అంటే nothing but there is a connection. Connection వచ్చిందా ఎనర్జీ ఫ్లో స్టార్ట్ అవుతుంది. నెగిటివ్ మొత్తం అవతల పక్కన నెగిటివ్ కంప్ అంతా కూడా వీడి ఆరాలోకి వెళ్ళి వీడి లోపల జబ్బులను క్రియేట్ చేస్తుంది, కాన్ఫిడెన్స్ను కోల్పోగొట్టేట్లు చేస్తుంది. ఇక్కడున్న నెగిటివ్ అటువైపు పోతుంది, అక్కడున్న పాజిటివ్ ఇటువైపు వస్తుంది. There is a channel. ఈ భూమి మీద ఏమి జరిగినా మిగిలిన అన్నింటినీ కూడా అది ప్రభావితం చేస్తుంది శక్తిపరంగా.
Everything affects everything.
Exactly. మరి పత్రిసార్కి ఎందుకు చేయడు అంటే పత్రిసార్కి అన్లిమిటెడ్ ఎనర్జీని ఎట్లా తీసుకోవాలో తెలుసు.
ఓకే.
నీ దగ్గర పుష్కలంగా డబ్బులు ఉన్నాయి, కోట్లు కోట్లు సంపాదించిన నమ్మకం ఉంది, నీకు తెలుసు ఆ విషయం, ఆ విద్య తెలిసింది, ఇంకెందుకు నువ్వు పిసినారుకుంటావు? అందరికి ఇస్తాడు ఎనర్జీని, షేక్ హ్యాండ్ ఇస్తాడు.
దగ్గర మస్తు ఎనర్జీ ఉంది.
ఎందుకంటే ఎగ్జాక్ట్లీ. ఇంకొకటి అయితే ఇక్కడ ఒక చిన్న విషయం కూడా ఉంది. ఈయన వెళ్ళిన ప్రతి చోట ఎంతోమంది వచ్చి హగ్ చేసుకుంటారు, శక్తి ప్రవాహం జరుగుతుంది. ఈయన నిజంగానే కొంచెం డిప్లీషన్లోకి వెళ్ళిపోతాడు, ఎనర్జీ డిప్లీషన్లోకి వెళ్ళిపోయినప్పుడు ఈ శరీరంలో మిగతా వాళ్ళ యొక్క ఎమోషన్స్ అన్నీ ఈయన ఆరాలోకి వస్తాయి. అందుకే ఇంటికి వచ్చిన తర్వాత ఏం చేస్తాడు మీకు బాగా తెలుసు, బాగా మర్దన జరుగుతుంది, వేడి వేడి నీళ్ళతో స్నానం చేస్తాడు.
వేడి వేడి. అవును.
మర్దన జరిగినప్పుడు ఈ నెగిటివ్ అంతా కూడా న్యూట్రలైజ్ అవుతుంది, బాగా మసాజ్ చేస్తారు.
ఓకే. ఓకే.
ఈయనకు అదేదో షోక్ అనుకుంటారు అందరు, కానీ కాదు, మసాజ్ అనేది ఎమోషనల్ బాడీ మీద ఇంపాక్ట్ ఉంటుంది.
మసాజ్ అనేది ఫిజికల్ బాడీ కదా చేసేది, ఫిజికల్ బాడీ మీద.
వాటరు, మసాజు ఈ రెండు కూడా ఎమోషనల్ బాడీ, నాడీ మండల.
అందుకే స్నానం చేస్తే ఫ్రెష్ అనిపిస్తుంది.
ఎగ్జాక్ట్లీ. సముద్ర స్నానాలు కానీ, నదుల స్నానాలు కానీ, ఇవన్నీ పుణ్యతీర్థాల స్నానాలు కానీ నీ ఎమోషనల్ బాడీని, నీ ప్రాణమయ శరీరాన్ని అంటే ఎథరిక్ బాడీని ప్రభావితం చేస్తుంది.
ఓకే.
అందుకే ఆ గంగలో మునుగయ్యా అంటారు. కానీ ఇప్పుడున్న గంగ పరిస్థితి వేరు, వారణాసిలో ఉన్న ఇప్పుడు గంగ వేరు. మళ్ళీ గంగోత్రిలో వెళ్ళి గంగలో కలిసి మనం స్నానం చేస్తే మళ్ళీ ఎఫెక్ట్ ఉంటుంది. సో ప్రతి దాని వెనకాల భారతీయ యొక్క ఆచార వ్యవహారాల వెనకాల సైన్స్ ఉంది. కానీ కొన్ని కొన్ని ఆచారాలు అప్పటి కాలానికే సరిపోతాయి,
కాలమాన పరిస్థితులుగా మారుతుంటాయి.
మారుతాయి, కొన్ని మారని కాలాన్ని, ప్రదేశాన్ని జాగ్రఫికల్గా టైం పరంగా కొన్ని ఆచారాలు పెట్టిండ్రు. ఇప్పుడు అవి అవుట్డేటెడ్, వాటిని వదిలేయాలి. కానీ సైంటిఫిక్గా కొన్ని ఉంటాయి, అంటే ఎప్పటికీ పనిచేసేటి, అవి ఖచ్చితంగా పాటించాలి. మనం శక్తిని సంపాదించుకొని చేత కానప్పుడు దాన్ని చూసి ఖర్చు పెట్టుకోవాలి.
చేతనైందనుకో,
ఎంతనైనా వాడుకొని ఇష్టం.
అంటే పత్రి గారు అపారమైన శక్తిని సంపాదించిన ఆయన తెలుసు కాబట్టి, అపారమైన శక్తి ఆయన దగ్గర ఉంది కాబట్టి ఆయన అందరికీ సెకండ్లు ఇచ్చారు, అందరితో కలిసి ఉన్నారు అంటారు.
ఎస్, ఒక్క నిమిషంలో. అవును, ఆయనకు భయం లేదు. ఇంకొకటి, ఆయన శక్తి సంపాదించుకోడు. Is completely become the energy body, మంత్రపిండమైంది అతనిది. ఆయన ఎనర్జీ కోల్పోవడం అనే కాన్సెప్ట్ లేదు. నెగిటివ్ ఎమోషన్స్ ఆయన లోపలికి వస్తాయి. వచ్చిన తర్వాత ఇక్కడ ఒక సిద్ధాంతం ఉంది. నేను ఈ మధ్యలోనే ఒక టార్కమ్ సెరడార్ అనే పుస్తకంలో చదివా. ది ఆరా అనే పుస్తకం ఉంటుంది, the protection shield అని.
కర్మదేవతలని చాలామంది హాస్టల్ మాస్టర్లు ఉంటారట. వాళ్ళు ఏం చేస్తారంటే ఇలాంటి గురువులు మొత్తం నెగిటివ్ ప్రపంచంలోకి వెళ్ళి మొత్తం చెత్తనంతా క్లీన్ చేయడానికి పూనుకుంటారు. నువ్వు ఒకసారి ఆ చెత్తను క్లీన్ చేయడానికి పోయినప్పుడు నీ శరీరము, నీ ముఖము అంతా మొత్తం అంతా కూడా దుమ్ము పడుతుంది కదా. మరి దాన్ని ఎవరు క్లీన్ చేయాలి? నీ పని కోసం పోతే నువ్వే క్లీన్ చేసుకోవాలి. కానీ గురువులు మరి ఎంతోమందిని కలుస్తారు, వాళ్ళ లోపల నుంచి ఎక్కడో ఎంతోమంది అనారోగ్యాలను మంచిగా చేస్తారు. ఇప్పుడు షిరిడి సాయిబాబా ఉన్నాడు, ఆయనకు ఓన్లీ ఒక చిన్న క్యాన్సర్ వచ్చింది అనుకుంటారు, రమణ మహర్షికి చిన్న క్యాన్సర్ ఒకటే అనుకుంటారు. ఇంకా ఎన్నో రావాల్సి ఉన్నాయి. కానీ ఆ కర్మదేవతలు ఏం చేస్తారంటే కనీసం 200 మంది హాస్టల్ మాస్టర్లు వాడి ఆరాలో ఉన్న పేరుకుపోయిన నెగటివ్ అంతా తోడేస్తారంట, క్లీన్ చేస్తారంట.
అబ్బా!
ఎందుకు ఈయన నెగటివ్ థాట్స్ అంతా ఎనర్జీ ఎక్కడ ఎందుకు వచ్చిందంటే విశ్వ కళ్యాణం కోసం చేసిండు కాబట్టి ఈయనను మంచిగా చూసుకునే బాధ్యత ఎవరిది?
వేరే వాళ్ళది.
ఈ కర్మదేవతలది.
అచ్చా! పత్రి సార్ విశ్వ కళ్యాణం కోసం అంత పని చేసిండు కాబట్టి masters will take care of.
ఆయనకేం కాదు అది. అందుకే పత్రి సారు 2002లో ఒక మాట చెప్పాడు, చాలా అద్భుతంగా గుర్తుంది. సార్ మీరు ఇంత ధైర్యంగా రూపాయి లేకుండా ఉన్న జాబ్ వదిలేసి తిరుగుతున్నారు, ఎట్లా పనిచేస్తున్నారు, మేమేమో భయపడుతున్నాం, వణుకొస్తుంది, మీకేం సీక్రెట్ సార్ అంటే ఆ విశ్వం యొక్క పని నేను చూసుకుంటా, అది నన్ను చూసుకుంటుంది, నాకన్నా బాగా చూసుకుంటుంది నన్ను అని చెప్పాడు. చూడండి దీని వెనకాల ఎట్లుంది అంటే తెలుసు సూత్రం. సో వ్యక్తులను బట్టి, ప్రదేశాలను బట్టి మనం అప్పుడు కొన్ని ఆచారాలు ఉన్నాయి. కానీ ఈ ఒకవేళ ధ్యానం ద్వారా అనంతమైన శక్తికి ట్యూన్ అవ్వగలిగేది ఉంటే ఈ ఆచార వ్యవహారాలు అంటే ఈ శక్తి సూత్రాలు అనేటివి మనం పాటించాల్సిన అవసరం లేదు.
చాలామంది మెడిటేషన్ చేస్తే మేము సెన్సిటివ్ అయినాం, ఇంతకుముందు మా స్థితిలో ఉండేది కాదు, మేము మెడిటేషన్ చేసిన తర్వాత ఎక్కడ పడితే అక్కడ తింటే మాకు వామిటింగ్ అవుతుంది, పడట్లేదు.
అవును
తర్వాత ఎవరైనా ఎక్కువ మాట్లాడితే ఇరిటేషన్ వస్తుంది మాకు.
అవును
అండ్ మేము మెడిటేషన్ చేసిన తర్వాత మా బాడీ సెన్సిటివ్ అయిపోయింది, మేము చాలా సెన్సిటివ్ అయిపోయినాం, అందుకోసం మాకు అడ్జస్ట్ అవ్వలేకపోతున్నాం ఈ సొసైటీలో.
అవును
అందుకోసం ఓ మూలను కూర్చొని మెడిటేషన్ చేసుకుంటాం, ఎవరికి ఎక్కువ కలవము, ఎవరితో మాట్లాడము, మా సాధన మేము చేసుకుంటాం అంటారు. అంటే మెడిటేషన్ చేస్తే సెన్సిటివిటీ వస్తుందా అసలు? ఎందుకు వస్తుంది?
100% వస్తుంది. ఫస్ట్ పాయింట్, మనము మన లోపల అన్ని వింగ్స్ ఉంటాయి. యాక్చువల్గా అన్ని వింగ్స్ ఉంటాయి, అంటే రకరకాల శక్తులను శక్తితో పనిచేసే వింగ్స్ ఉంటాయి. ఒక కంపెనీలో ఒక్కొక్క వింగ్ లాగా. అయితే ఫస్ట్ ఎనర్జీ లేదు కదా, మన ధ్యానానికి ముందు ఎనర్జీ లేదు కాబట్టి అవి యాక్టివిటీ కాలే. రిసీవింగు తర్వాత ట్రాన్స్ఫార్మ్ చేయడము, సెండింగు, ట్రాన్స్మిట్ చేయడము, రిసీవ్ చేసుకోవడం అనే సిస్టమ్ యాక్టివేట్ కాలే. ఎప్పుడైతే మనం బాగా ధ్యానం చేస్తామో మన లోపల శక్తి పెరిగి మన లోపల ఉన్న సైకిక్ పవర్స్ డెవలప్ అవుతాయి. జరగబోయే తెలవడము, ఇంకో వ్యక్తి లోపల నెగిటివ్ థాట్స్ను టక్కున తీసేసుకోవడము, వాడి లోపల ఉన్న నెగిటివ్ థాట్ని మనం గ్రహించడము, తర్వాత చిన్న విషయానికి కూడా మనం ఇరిటేట్ అవుతాం. ఎందుకంటే బాగా ధ్యానం చేసినప్పుడు డీప్గా వెళ్ళిపోతాం, మనం వేరే లోకాల్లోకి డైమెన్షన్లోకి కనెక్ట్ అవుతాం. హఠాత్తుగా మనం కొంచెం చిన్న డిస్టర్బెన్స్ వచ్చినా ఎక్కడి నుంచో మనం ఈ లోకాల్లోకి రావాల్సి వస్తుంది. అది చాలా పెద్ద కుదుపుని క్రియేట్ చేస్తుంది, చాలా ఇరిటేషన్ వస్తుంది మనకి. ఎందుకంటే వాడు ఒక ప్రశాంతమైన స్థితిలో ఉంటాడు ధ్యానంలో. చిన్న సౌండ్ కూడా అంత సెన్సిటివ్గా, అంటే అది రిసీవింగ్ కెపాసిటీ ఎక్కువ. ఇంతకుముందు మన చెవులు మొద్దుబారిపోయింటి, సౌండ్ ఎంత పెద్దగా వచ్చినా మనకు పెద్దగా లోపలికి వెళ్ళదు. ఇప్పుడు సెన్సిటివ్ అయినా కదా చెవులు, కళ్ళు చాలా పవర్ఫుల్ అయినాయి, ఎక్కువ ఎనర్జీని తీసుకుంటాయి. కానీ అదంతా కూడా కొంతవరకు అలవాటు అయిపోయి మళ్ళీ నార్మల్ స్టేట్కి వస్తాం,
అదే ధ్యానంలో సెన్స్ చేస్తే కొన్ని రోజులకు సెన్సిటివ్ అనే స్టేజ్ ఒకటి వస్తుంది.
వస్తుంది. ఆ సెన్సిటివ్ కూడా దాటి మళ్ళీ దాన్ని ఆ సెన్సిటివ్ స్థాయి కూడా అలవాటు స్థాయికి వచ్చేస్తుంది, తట్టుకోగలుగుతాం. ఇప్పుడు పత్రి సార్ ఉన్నాడు, ఆయన అందరికన్నా సెన్సిటివే కదా, కానీ ఆయనకు అలవాటు అయింది.
అంటే చెప్తారు పత్రి గారికి గురువుగారు చెప్పారు, ఆ గురువుగారు సుభాష్ నువ్వు మాంసపిండాన్ని మంత్రపిండంగా చేసుకో అని చెప్పారంట.
అవును,
అంటే ఏంటి అసలు మాంసపిండాన్ని మంత్రపిండంగా చేసుకోవడం?
మాంసపిండం అంటే శరీరం, ఫ్లెష్ బాడీ. మంత్రపిండం అంటే ఎనర్జీ బాడీ.
ఓకే.
అంటే మనం ఎప్పుడు శరీరం అనే భావనలోనే ఉంటాం. శరీరం అనే భావనలో ఉన్నంత కాలము ఈ చిన్న భౌతిక శరీరం యొక్క శక్తినే వాడుకుంటాం. మనం సరిగ్గా తింటేనే మంచిగా మన శరీరం పోషింపబడుతుంది. కానీ పత్రిసార్ ఏమంటాడు, క్వాంటమ్ ఫిజిక్స్ చెప్తున్నాడు ఆయన. ఒక రకంగా చెప్పాలంటే క్వాంటమ్ ఫిజిక్స్ ఇప్పుడు ఏం చెప్తుందంటే, నువ్వు చూసే ప్రతి భౌతిక వస్తువు అణువులు, పరమాణువులు, ఎలక్ట్రాన్లు ఇంకా లోపలికి పోతే ఎనర్జీతో తయారైంది. అంటే ఈడ చూడు కనిపించే ప్రతి వస్తువు కూడా శక్తితో తయారైంది. అంటే మన శరీరాన్ని భౌతిక శరీరంగా చూడకు, శక్తి శరీరంగా చూడు, connect to the energy body అంటున్నాడు. ఎప్పుడైతే మనము మన శక్తిని, మన అవగాహనను మార్చుకొని మన శక్తి స్థాయిని పెంచుకొని ఎనర్జీ బాడీకి ట్యూన్ అవుతామో, ఈ శరీరము గాలిలోంచి ఇట్లా దూసుకొని పోతుంది, గోడలోంచి దూసుకొని పోతుంది, చిన్నగా అయిపోతుంది, పెద్దగా అయిపోతుంది. మంత్రపిండం అంటే అష్టసిద్ధులు వచ్చినట్టే లెక్క,
మంత్రపిండం అంటే అష్టసిద్ధులు వచ్చినట్టు.
అష్టసిద్ధులు వచ్చినట్టే. ఎనర్జీ బాడీ, మంత్రపిండం అంటే ఎనర్జీ బాడీ. మాంసపిండము దాంట్లోనే ఉంది కదా పదం, ఫ్లెష్, మాంసపిండం. ఈ ఫిజికల్ బాడీనే నేను మంత్రపిండం, మాది మాంసపిండం. When you reach higher bodies, అంటే నీ ఎనర్జీ బాడీకి రీచ్ అవుతావో దానికి అప్పుడు మీ ఈ భూమి మీద ఉన్నటువంటి అన్ని పరిస్థితులకు అతీతంగా తయారవుతాం. రెండు రెండు ఉంటాయి మెయిన్గా, స్పేస్ అండ్ టైం. ఈ రెండింటికి అతీతంగా అవ్వడమే మంత్రపిండము. నెక్స్ట్ ఈ శరీరంలో శక్తిగా తయారవ్వడం, ఎప్పుడంటే అప్పుడు దీన్ని ఒక మాంసపిండం నుంచి అంటే ఫ్లెష్ తీసేసి కంప్లీట్గా ఎనర్జీగా మారిపోవడమే మంత్రపిండం కావడం. ధ్యానంలో మనకు ఒక్కొక్కసారి అనిపిస్తుంది చేతులు లేనట్టుగా మాయమైపోయినట్టుగా, శరీరం మాయమైపోయినట్టుగా అనిపిస్తుంది. అప్పుడు మనం ఎవరైతామంటే ఆ కొన్ని సెకండ్ల పాటు we are becoming మంత్రపిండం, Energy body అయినాం.
Energy body.
అంటే మనం మన శక్తి చైతన్యాన్ని లోపలికి షిఫ్ట్ చేసినాం, ఎనర్జీ బాడీకి కనెక్ట్ అయినాం. అప్పుడు మనం అనుకున్నది జరుగుతుంది.
రైట్.
సంకల్ప శక్తికి మూల సిద్ధాంతం ఏంటంటే you should connect to the energy body.
Right.
మంత్రపిండానికి connect కావాలి.
So that is the మంత్రపిండం. ఇప్పుడు పత్రి సారు ఇన్ని సృష్టించగలిగిందంటే ఆయన మాంసపిండంలో లేడు. ఇప్పుడు మరి రమణ మహర్షిని వెనకాల ఒక చాచపుండు అయింది, కోస్తూ ఉన్నారు, ఆయన నవ్వుతూ మాట్లాడుతున్నాడు. ఆయన శరీరాన్ని విత్డ్రా చేసుకున్నాడు. శరీరం ఈ ఫిజికల్ పార్ట్ నుంచి తన చైతన్యాన్ని విత్డ్రా చేసుకొని శక్తిగా ఫీల్ అవుతున్నాడు. శక్తికి నొప్పి ఎక్కడిది? ఇంకొకటి ఈ మన రిచర్డ్ పాక్ ఉంటాడు, ఆయన నీళ్ళ మీద నడుస్తూ ఉంటాడు, నీళ్ళ మీద నడుస్తాడు ఆయన, గోడలోంచి దూసుకొని పోతుంటాడు.
నీళ్ళ మీద నడుస్తాడా?
వాళ్ళ ట్రైనర్ ఉంటారు ఒక ఆయన, డొనాల్డ్ షిమోడా. భూమిని నీళ్ళు అనుకొని దానిలోకి దిగుతాడు, నీళ్ళను సాలిడ్ అనుకొని దిగుతాడు. Because there is a formula, E is equal to MC square, energy is equal to mass. ఈ సృష్టి మొత్తం పుట్టిందే బిగ్ బ్యాంగ్ సిద్ధాంతం నుంచి అంటారు. మరి బిగ్ బ్యాంగ్లో ఏమి వెలువడింది? అంతకుముందు గ్రేట్ వాయిడ్ ఉండే, అంటే మహాశూన్యం ఉండే, దానిలోంచి ఎనర్జీ పుట్టింది. ఎనర్జీ నుంచి మనం ఇప్పుడు చూస్తున్న భౌతిక ప్రపంచం ఏర్పడింది. That means నీకు ఏదైతే కనిపిస్తుందో అది భౌతిక ప్రపంచం కాదు. అది ఏంతో తయారైంది? అణువులు, పరమాణువులు, ఇంకా లోపలికి పోతే ఎలక్ట్రాన్లు, ఇంకా ఆయనకి లోపలికి పోతే శక్తి. That means conclusion ఏంటంటే we are all energy beings, energy ముద్దలము, శక్తి స్వరూపాలము. అందుకే భగవద్గీతలో ఆల్రెడీ చెప్పిండ్రు, అష్టాదశ పురాణాల్లో, దేవి భాగవతంలో ఆల్రెడీ చెప్పిండ్రు, త్రిమూర్తులను సృష్టించింది ఆదిశక్తి అని. ఆదిశక్తి అంటే ఫండమెంటల్గా ఉన్నటువంటి మూల చైతన్యం అని అర్థం.
Fundamental energy is Adishakti,
yes, దానికి మనము హిందువులు ఏం చెప్తారంటే ఒక రూపం కావాలి కాబట్టి అమ్మవారు అంటాం.
అమ్మవారు. అయితే ఎనీవేస్ ప్రతి సాంప్రదాయం వెనకాల ఒక సైన్స్ ఉంది చాలా వరకు.
ప్రతి కాదు, నేను ఇంతకుముందు ఏం చెప్పాను ఒకటే చెప్తున్నాను, ఇప్పటికీ ఉన్నాయి, దాన్ని మనము ఆ కాలానికి అది పనికొస్తుంది.
కొన్ని మూఢనమ్మకాలు కూడా ఉన్నాయి. కరెక్ట్ కరెక్ట్
ఇప్పుడు పనికొచ్చేటు ఎప్పటికీ కాలం పనికొచ్చేటు కొన్ని ఉంటాయి, అవి మనం గుర్తించాలి, గుర్తించి పోవాలి. అంతేగాని గుడ్డిగా ఇంతకుముందు మనం బాపనుల దగ్గరికి పోయాం, బ్రాహ్మణుడు అని చెప్పి మనము పోయి మొత్తం మన అన్ని గుడ్డిగా నమ్మడం మొదలు పెడతాం. ఇక్కడ వచ్చి సందర్భం వచ్చింది కాబట్టి మన ఆచారం అంతకుముందు ఏముంది, ప్రతి దానికి ఒక బ్రాహ్మణుని దగ్గరికి వెళ్ళి మనము ముహూర్తాలు పెట్టుకొని వచ్చి చేస్తాం కదా. కానీ బుద్ధుని ప్రకారం బ్రాహ్మణుడు అంటే ఎవరంటే బ్రాహ్మణుని యొక్క కులంలో, అంటే బ్రాహ్మణుని యొక్క తల్లి యొక్క కుటుంబంలో పుట్టిన వ్యక్తి అందరూ కూడా బ్రాహ్మణులు అనుకోవడం తప్పు.
కరెక్ట్.
బుద్ధుడు చెప్తున్నాడు ఆయన బ్రాహ్మణుడు కానే కాదు, పుట్టుకతో ప్రతివాడు శూద్రుడే అని చెప్పి భగవద్గీతలో శ్రీకృష్ణుడు చెప్పిండు, ధమ్మపదంలో బుద్ధుడు చెప్పిండు, పత్రిసారి తులసిదళంలో క్లియర్గా చెప్పాడు.
కానీ మన వాళ్ళు మాత్రం
ఆయనకే మనం విలువ ఇస్తాం.
కరెక్ట్,
అయితే నిజంగా మన బ్రాహ్మణుడు ఎవడంటే ఉపనయనం జరిగిన వారు. ఉపనయనం అంటే ఇంకో కన్ను ఉత్తేజితమైన వ్యక్తి, మూడవ కన్ను ఉత్తేజితమైన వ్యక్తి.
మూడో కన్ను.
తర్వాత మన గత జన్మల్ని కూడా చూసి తన గత జన్మల్ని కూడా తెలుసుకున్నవాడు యోగి బ్రాహ్మణుడు. ఇంకొకటి ఏంటంటే బ్రహ్మ విద్య తెలిసినవాడు బ్రాహ్మణుడు. బ్రహ్మ అంటే ఎంత పెద్దది పదం చూడు, భూరితి ఇతిహి బ్రహ్మ అంటారు. అలాంటిది అంటే అంత గొప్ప స్థానాన్ని ఓన్లీ బ్రాహ్మణ కులంలో పుట్టిందని చెప్పి మనం ఇచ్చేసి మన జీవితాన్ని ఆయన చేతులు పెట్టి గుడ్డిగా చేస్తున్నాం.
సో మరి ఈ ఆచారాన్ని మనం పాటించాలా వద్దా?
అదే చాలా వరకు ఆచారాల వెనకాల సైన్స్ ఉంది, కానీ మూఢనమ్మకాలు, మూఢాచారాలు కూడా చాలా ఉన్నాయి.
సైన్స్ ఉంది, చాలా ఉన్నాయి.
కాలమాన పరిస్థితులను తగ్గట్టుగా మారింది, అది జనాలు గమనించట్లేదు అంటారు.
ఎస్, అంతే.
That is the conclusion, అంతే కదా.
అవును.
Thank you very much Ramu గారు. ఇది ఈరోజు రాము గారితో స్పెషల్ ఎపిసోడ్. మన భారతదేశం, భారతదేశ సాంప్రదాయాలు వెనకాల ఉన్న సైన్స్ గురించి ఎంతో అద్భుతంగా రాము గారు మనకు వివరించడం జరిగింది. రాము గారికి మీ తరపున, నా తరపున, PMC studios తరపున కృతజ్ఞతలు. Thank you very much.
Thank you so much.